మా తల్లి చాలా, మా నాన్న అలా పడుకునేవాళ్ళు, కానీ మా తల్లి మాత్రం నా కోసం మరి అలా వస్తున్నాం కదా, మరి పిల్లడు ఒకడే వెళ్తున్నాడు, వాడికి ఏమైనా అయిద్ది, మరి కుక్కలు వస్తే ఎంట పడతేమో అంటే నేను అప్పుడు పెద్ద వయసేనండి, డిగ్రీ చదువుతున్నాను. డిగ్రీకి కాలేజ్ అప్పుడు ఉదయం ఉండేదండి కాలేజ్, ఉదయం 6, 7 అట్లా 5ంటికల్లా మా ఊర్లో బయలుదేరాలి. సూరంపల్లి నుంచి బయలుదేరితే విజయవాడకి గంట పట్టేదండి ప్రయాణం, సిటీ బస్సులు వెళ్ళేవాడిని. మరి ఆ తెల్లారుజామున మరి 3 గంటలు 3:30 ఆ ప్రాంతంలో లేచేది ప్రతిరోజు. లేచి నా కోసం టిఫిన్ రెడీ చేసి రోజుకు ఒక 100 రూపాయలు చేతిలో పెట్టేదండి. ఖర్చులు కొంటాయని చెప్పి 100 రూపాయలు చేతిలో పెట్టడం, పొద్దున్నే బస్ స్టాప్ దగ్గరికి తీసుకెళ్ళి నన్ను దించేదండి. సో మా తల్లి చేసినటువంటి ఆ ఫలితం వల్ల నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాను. మరి అలా డిగ్రీ 3 సంవత్సరాలు వచ్చింది నాతో పాటు. అలాగే పీజీ కూడా 2 సంవత్సరాలు చేశానండి విజయవాడలోనే. మరి ఎక్కడైతే పిల్లల్ని ఫీజులకు నిలబడతారు, బయట ఫీజులు కట్టకపోతే మరి ఆపేస్తారు, చదువు ఇంటికి పంపించేస్తారు. మా తల్లికి చాలా తెలుసు అండి. తను చదువులేదు, ఏం చదువుకోలేదు. 3వ తరగతి కూడా అసలు మా 3వ తరగతి మా నాన్న మూడన్నా చదువుకున్నాడు, మా అమ్మ అసలు ఏం చదువుకోలేదు. కాకపోతే తనకి పరిస్థితులు చాలా తెలుసు. అంటే పిల్లలకి ఫీజులు కట్టకపోతే కాలేజీలోంచి లేదా స్కూల్లోంచి పంపించేస్తారు విషయం బాగా తెలుసు. సో ఆ విషయంలో మరి అయితే పంపించేస్తారు కాలేజీ నుంచి అని చెప్పి ఏ రోజు కూడా ఆ ఫీజు అసలు అమ్మ ఇట్లా డబ్బులు కావాలమ్మా ఫీజు కట్టమంటున్నారు అనగానే నాకు ముందు రోజే లేదా 2 రోజుల ముందే నాకు ఏర్పాటు చేసేది. తన పాపం కష్టార్జితం, తను కష్టపడి మూట మోసుకుంటూనే వ్యాపారం చేసేదండి మా ఊరంతా తిరిగే సూరంపల్లి. తను అలా చేయడం మూలంగా నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాను. ఆవిడ అమ్మ డబ్బులు అడుగుతున్నారు, ఫీజు కడుతున్నారు అనగానే వెంటనే వేణుగారు ఉండేవాడు, వేణుమాధవ్ చీటీలు, రోజువారీ చీటీలు అండి.
ఏది స్టాండ్ పెట్టమే
ఆ రోజువారీ చీటీలు తీసుకొచ్చి పాపం చాలా కష్టపడి నన్ను అలా చదివించిందండి.
పిచ్చి పనులు నువ్వు. స్టాండ్ పెట్టే, స్టాండ్ పెట్టు.
2008లో నాకు ఎంఎస్సీ అయిపోయింది. మరి ఎంఎస్సీ అయిన తర్వాత మరి జాబ్ అయితే వచ్చిందండి, చైతన్య కాలేజీలో జాబ్ వచ్చింది. నా మొదటి జీతం 3,500 రూపాయలు అండి. 3,500 రూపాయలు 2008లో. అంతకుముందు నేను డిగ్రీ చదివినప్పుడు ఒక 3 సంవత్సరాలు ట్యూషన్ చెప్పాను. నెలకు వచ్చి 350 రూపాయలు నా జీతం అంతే, నెలకు 350 రూపాయలు. ఆ స్థితి నుంచి మరి 2008లో కాలేజీకి వచ్చాను. అప్పుడు మొదటి జీతం నాది 3,500 అండి. సో కొన్ని కొన్ని స్థితులు అక్కడ బాగా ఫుడ్ బాగాలేదండి ఒక దినం నేను కాలేజీకి వెళ్ళినప్పుడు. సో అక్కడ కాలేజీకి వెళ్ళినప్పుడు ఏం చేశాను, పిల్లలకి ఫుడ్లో సున్నం కలిపేవాళ్ళు. సో అది తింటే నాకు కడుపులో నొప్పి వచ్చేసేది. మరి చిన్నప్పటి నుంచి నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఆత్మీయత అంటే నాకు మేనమామే. ఒకసారి చిన్నప్పుడు మా మామయ్య ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నాకు విపరీతమైన జ్వరం వచ్చేసిందండి, 106 డిగ్రీలు టెంపరేచర్ చిన్నప్పుడు. అప్పుడు కూడా మా నాన్నమ్మ అక్కడ ఉంచలేదు, మామయ్య ఇంటికాడ ఉంచలేదు, తీసుకెళ్ళిపోయారు. అంటే ఏమీ తెలియదు అసలు బయటికి పంపిస్తే ఎలా ఉంటారు, విడిచిపెట్టి ఉండలేదండి మా తల్లిదండ్రులు అయితే. సో ఆ స్థితి నుంచి మరి ఆ జీతం వచ్చింది. ఇలా అమ్మ ఇలా ఫుడ్ కలిపారు, నాకు కడుపులో నొప్పి వస్తుందని ఫోన్ చేసినప్పుడు వద్దు నాన్న జాబ్ వద్దు వదిలేసే, నీ ఆరోగ్యం ముఖ్యం చెప్పి మా అమ్మ చెప్పారండి. మా అమ్మ మా నాన్న ఇంకిద్దరం వచ్చి ఇక జాబ్ మానేశానండి. 1 మంత్ చేసాను అంతే చైతన్య కాలేజీలో జేఎల్ కింద ఆ అమౌంట్ ఇచ్చేసాను. సో అలా అలా ఒక 3 మంత్స్ 2 మంత్స్ ఇంటి దగ్గర ఉండి రెస్ట్ తీసుకుని అలా అలా ఏమవుతుందంటే ఇంకా మళ్ళీ 2010 వచ్చేటప్పటికి ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళానండి. ఒక 3 నెలల ఒక 2 సంవత్సరాలు అక్కడ ఉన్నాను.
సో చాలా బాధపడుతూనే ఉన్నాను. తల్లిదండ్రులు వదలలేదు ఎప్పుడు. మామయ్య ఇంటికి వెళ్ళి కూడా నేను ఉండలేదు. అలాంటిది హైదరాబాద్ వెళ్ళి ఉన్నాను 2008 నుంచి 2010. సో నేను చాలా బాధపడుతూనే ఉన్నాను తల్లిదండ్రులు విడిచిపెట్టినందుకు. కానీ మా వాళ్ళు ఎంఎస్సీ చేసిన వాళ్ళు 2010లో మరి చైతన్య టెక్నో స్కూల్లో చేస్తున్నారని చెప్పి నేను శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో నేను జాబ్ రావడం జరిగిందండి విజయవాడ. సో అప్పుడు నా జీతం వచ్చేసి 10,000 అండి శాలరీ. సో 3,500 నుంచి అప్పుడు 10,000కి వెళ్ళాను 2 సంవత్సరాలు. సో అక్కడి నుంచి ఏమైందంటే 10,000 శాలరీ కాస్త మరి అప్పుడు ఇంకా మ్యారేజ్ అవ్వలేదండి. మరి 2011లో మ్యారేజ్ అయింది. సో అప్పుడు జీతం నాది 10,700. మరి అప్పటి నుంచి దేవుని తెలుసుకోలేదు అప్పటిదాకా. కొంచెం గలిబిలి, ఇంట్లో చాలా సమస్యలు. ఇప్పుడు మా రామలక్ష్మి చెల్లిని చూస్తుంటే ఎలా ఉందో అప్పుడు మా స్థితి అదే. అసలు ఇప్పుడు డాడీ అమ్మ లేకపోతే ఇప్పుడు మేము ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదు. మాకు పాప బాబు ఉన్నారంటే కేవలం ఆత్మీయ తల్లిదండ్రుల వల్లే. నేను ఏం విన్న స్థితి అన్నమాట. డాడీ వచ్చి చెప్పినా కానీ అటు ఇటు తిరిగేయడం, నువ్వేం చెప్పేది అన్నట్టు ఒక రకమైన ధోరణి ఉండేవాడిని. ఇప్పుడు నాకు మంచి పాప దేవుడు ఇచ్చాడండి, బాబుని ఇచ్చాడండి, కేవలం ఆత్మీయ తల్లిదండ్రులే. వీళ్ళ రుణం నేను తీర్చుకోలేనిది. మరి దేవుడు నాకు మంచి బిడ్డలు ఇచ్చారు.
అంటే ఆ కాపురం నిలబడ్డం,
కాపు నిలబడడం కోసం మరి డాడీ అమ్మ వచ్చి ఇక్కడ కొట్టేసుకోవడం అండి, బాగా కొట్టడం.
ఇద్దరు విడిపోయటమే.
అసలు డాడీ ఉన్నా కానీ వీళ్ళ నాన్న ఉన్నా కానీ కొట్టేయడం, కోపం రావడం విపరీతంగా ఉండేది నా ధోరణి చాలా. ఇప్పుడు మేము కలిసి ఉన్నట్టు కేవలం ఆత్మీయ తల్లిదండ్రుల వల్లే మేము నిలబడ్డం, మా పిల్లలు పుట్టిన దేవుని కృప. సో దేవునిలో రావడం గల కారణం కూడా ఆత్మీయ తల్లి ఆ దినం వచ్చి మమ్మల్ని అలా చేయడం మూలంగానే మరి జరిగింది. మరి అలా చాలా గొడవలు అవుతున్నాయి. అలా అలా మరి ఆ దినం ఒక దినం వచ్చి కలవడం జరిగింది. సో ఇప్పుడు చెల్లిని చూస్తే అలాగే అనిపిస్తుంది, మాకు ఆ స్థితి అన్నీ గుర్తు వస్తున్నాయి. సో తర్వాత తర్వాతగా మరి 2012 ఆ టైంలో మరి దేవుని తెలుసుకోవడం జరిగిందండి. మరి అప్పటి నుంచి జీతం దేవుడైతే మరి 2014 ఆ టైంకి వచ్చేప్పుడు మరి శశి కాలేజీ వెళ్ళడం జరిగిందండి. సో అక్కడ నాకు దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు 2014 15 ఆ టైం అనుకుంటా. సో నా స్థితి ఎలా ఉందంటే నన్ను ఒక ఆయన మహారాజు అనమాట. ఇప్పుడు ప్యాలెస్ల దగ్గర రాజులు ఉంటారు కదా, సో ప్యాలెస్ల దగ్గర రాజు ఉన్నటువంటి ఒక ఆయన వచ్చి నన్ను ఒక రాజకుమారులా తయారు చేశాడండి.
కాదు
అంటే నా స్థితి ఎలా ఉందంటే నేను ఆయన యొక్క కుమారులాగా ఉన్నాను.
ఇదో.
సో నన్ను అలా తయారు చేసి ఎంత అంటే నేను ఆయన తండ్రి, ఆయన నా తండ్రి, నేను ఆయన కుమారులాగా. మొత్తం ఇక్కడ చైన్ కూడా ఉంటుందండి. ప్యాలెస్లో రాజులు ఎలా ఉంటారు, నేను మొత్తం ఆ డ్రెస్లో ఉన్నాను అనమాట. ఆ డ్రెస్లో నన్ను ఆయన ఒక ప్రాంతానికి తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తున్నప్పుడు సరే ఆయనతో పాటు ఆయన ఎవరో కాదు, ఎంతగా మా శశి మేనేజ్మెంట్ డైరెక్టర్ అనమాట, మా సారే అనమాట. ఆయన తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తూ ఆ స్థితి ఎలా అంటే ఒక పాడుపడేటువంటి గృహం అండి. అసలు ఇప్పటికీ నాకు కళ్ళలు కనపడుతూ ఉంటుంది ఆ దర్శనం. ఒక పాడుపడిన గృహంలో తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ దూరంగా బాగా దుమ్ము పట్టేసి వస్త్రాలు లేకుండా వస్త్రాన్ని చినిగిపోయి మొత్తం బూజు దుమ్ము కట్టు ఆ స్థితిలో మా తల్లిదండ్రులు ఇద్దరు కనిపించాడు. వాళ్ళని చూపించాడు దేవుడు. సో ఆయన చూపించాడు. వాళ్ళు నా కోసం ఇలా వెనక్కి తిరిగి నా వైపు చూస్తున్నారండి. ఆ దర్శనం వచ్చింది. అలా చాలా స్థితిలో ఉన్నారు. చూపించినప్పుడు డాడీకి చెప్పాను దర్శనం ఇది. చెప్పినప్పుడు నాన్న ఆయన ఎవరో కాదు, మీ సార్ కాదు, ఆయన దేవుడే, మీ తల్లిదండ్రుల స్థితి చూపిస్తున్నాడు. తల్లిదండ్రులు నిన్ను చిన్నప్పటి నుంచి పెంచారు కదా, మరి వాళ్ళు రుణం తీర్చుకోమని చెప్తున్నాడు దేవుడే అని చెప్పి అప్పుడు తల్లిదండ్రుల భాగాలు తీసుకుని దర్శనం వచ్చిందండి. అప్పుడు తీసుకోమన్నాడు. కానీ అప్పుడు తీసుకోలేదు. అప్పటి నుంచి చాలా ఇబ్బంది అయింది. నాకు వచ్చిన అమౌంట్ నేను 10% దశమ భాగాలు కట్టేవాడిని. మరి తల్లిదండ్రుల భాగాలు తీసుకోమన్నప్పుడు దేవుడు మరి ఆ దర్శనం చూపి డాడీ చెప్పినప్పుడు ఇలా చెప్పమంటున్నాడు, నాకు అదే దర్శనం చెప్పాడు దేవుడు అని చెప్పాడు డాడీ. మరి తీసుకోవడానికి మరి రాలేదు చేతులు, సో తీయలేదు. ఆ అమౌంట్ ఎంతైతే నేను దశమ భాగాలు కడుతున్నా అదే అమౌంట్ ఏమైంది అంటే నాకు హాస్పిటల్ పాలైపోయింది. సో అప్పుడు బిడ్డలు లేరండి, 2015-16 అంటే బిడ్డలు లేరు. అఖిల్ పుట్టింది 2019. సో మాకు తనకు కానీ నాకు కానీ ఏదో రకమైన స్థితిలో ఎంతైతే అప్పుడు శాలరీ నాకు 24,000 శాలరీతో దేవుడు నన్ను అక్కడికి తీసుకెళ్ళాడండి. ఇక్కడ 10,500 శాలరీ ఇయ్యడు. అప్పుడు 10,700 నుంచి 13.5 అయింది 2 సంవత్సరాల్లో. 2014 అక్కడికి వెళ్ళేప్పుడు నా శాలరీ 24,000 అండి. సో 2,400 మంది ఖచ్చితంగా దశమ భాగాలు కట్టేసుకోండి కానీ తల్లిదండ్రులు బాగా తీసుకోండి కాదు. అంతే అమౌంట్ ఏమైందంటే నాకు హాస్పిటల్ పాలు అయిపోయిందండి. సో అప్పటి నుంచి స్థితి అదేనండి. దాదాపు చాలా సంవత్సరాలు నేను తీయలేదు. కానీ ఒకనొక దినం మరి దేవుడు తనతో కూడా మాట్లాడడం జరిగింది. అప్పటి నుంచి మరి తీయడం జరిగింది. కరోనా టైం వరకు కూడా తీయలేదండి. 2020 ఆ టైం అప్పుడు స్థితి బాగాలేదు. అయినప్పటికీ దేవుడు ఆ టైంలో కూడా మమ్మల్ని పస్తులు ఉంచలేదు, ఏదైనా పస్తులు ఉండలేదు. ఆహారం కోసం కూడా మేము ఎదురు చూడలేదు. కానీ దేవుడు మాకు ఆహారం చక్క సమృద్ధిగా ఇచ్చాడు ఆ 3 సంవత్సరాలు కూడా. సో దేనికి కుదరలేదు. కానీ తల్లిదండ్రులు బాగా తెలియపోయాను. కానీ అప్పటి నుంచి మరి దేవుడు తనతో కూడా మాట్లాడడం జరిగింది. సో ఆ తర్వాతగా నేను మరి తల్లిదండ్రుల భాగాలు కూడా తీయడం జరిగిందండి. మరి అలా ఉన్న నా జీవితం 24,000 శాలరీ నుంచి అలా అలా సంవత్సరం సంవత్సరం శాలరీ పెరుగుతుంది. కానీ నేను ఆశీర్వాదం అనేది నేను చూడలేకపోయాను. క్రమంలో వచ్చాను అనుకున్నా క్రమం పట్టుకోలేదండి, క్రమానికి రాలేదు. సో అప్పుడు కూడా వస్తూనే తన్ని తిట్టడం, కొట్టడం, అలా కొంచెం బూతు మాటలు మాట్లాడడం, నా స్థితిని చెప్తాను నేను చేశాను. కానీ ఎప్పుడైతే మరి తను కూడా కొంచెం మారుతూ నేను చేసుకుంటూ కరోనా తర్వాత అలా అలా చేయడం వల్ల మరి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత కూడా స్థితి మీకు తెలుసు. మరి 5 నెలలు మరి దేవుడు దర్శనాలు ఇచ్చాడు, ఎన్నో దర్శనాలు వెళ్ళొద్దని అయినప్పుడు వెళ్ళాను నేను. మరి దేవుడు మళ్ళీ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు దర్శనం మళ్ళీ శశి కాలేజీకి వెళ్ళడం జరిగింది. మరి అప్పటి నుంచి తను 2022 నుంచి మరి తను కూడా మారు మనసు పొంది ఇద్దరం క్రమం నడుస్తూ ఇంకా బాగా పర్ఫెక్ట్గా అప్పటి నుంచి మరి తల్లిదండ్రులు భాగాలు ఇంకా తీసుకుంటున్నాం. మరి దేవుడు దీవిస్తూ దీవిస్తూ దాదాపుగా నాకు కరోనా ముందు వరకు శాలరీ నాకు 67,000 70,000 దాదాపు అలా వచ్చేసిందండి శాలరీ. మరి దేవుడు దీవించాడు బాగా. మరి ఇప్పుడైతే ఇంకా అప్పటి నుంచి 2022, 23 హైదరాబాద్ నుంచి వెళ్తుంది. మరి తల్లిదండ్రుల భాగాలు ఖచ్చితంగా తీసుకుంటున్నాను.
ఒక నెల మొన్న మే నెలలో కూడా పోయిన సంవత్సరం మే నెల జూన్ నెల 2020 తీయపోయేసరికి పెద్ద యాక్సిడెంట్ అండి, మీకు తెలుసు. ఒక నెల తీయలేదు. మరి దేవుడు అంత ప్రమాదం నుంచి కూడా ఆ బిడ్డలు, మా తల్లి కూడా ఉంది కారులో, చచ్చిపోయే స్థితి. కానీ దేవుడు మరి ఒక నెల తీయనందుకు అది జరిగింది. హైదరాబాద్లో ఒక నెల తీయలేదు అప్పుడు కూడా. అఖిల్కి ఫుల్గా వామిటింగ్స్ ఫీవర్ వచ్చేసిందండి అప్పుడు కూడా. సో ఆ 2-3 సందర్భాలే. మరి అప్పటి నుంచి ఇంక ఇప్పటిదాకా మళ్ళీ తీస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు వచ్చి నా జీతం 1,13,000 అండి. 24,000 నుంచి 1,13,000 జీతం నేను దేవుడు తీసుకొచ్చాడంటే అది కేవలం దేవుని కృప. మరి తల్లిదండ్రుల పట్ల ఇలా విధేయంగా ఉండడం, మరి ఇది నా సాక్ష్యం. ఈ దేవుడి సాక్ష్యం దీవించను కాదు. అందరికీ వందనాలు.
ఏం చెప్పారు? తల్లిదండ్రులకి.
భాగాలు కట్టుకుంటున్నాను.